ఒకానొక ఎడారి ప్రాంతంలో ఓ చిన్నపాటి తోట ఉండేది. ఆ తోటలో ఎన్నో రకాల మొక్కలు, పువ్వులు ఉండేవి. వాటిల్లోకెల్లా అత్యంత అందమైనది ఎర్రని రోజా పువ్వు. ఆ రోజా పువ్వు తన రంగు, రేకులు, సువాసన చూసి విపరీతంగా గర్వపడేది. తన అందం ముందు తోటలోని ఏ మొక్కా సరిపోదని అనుకునేది. ఆ అందమైన రోజా పక్కనే ముళ్లతో నిండిన ఒక ముళ్లజెముడు మొక్క, కాక్టస్ ఉండేది. ముళ్లజెముడు అంత అందంగా ఉండదు. అందుకే రోజాకు ఆ కాక్టస్ పక్కన ఉండడం అస్సలు నచ్చేది కాదు. అబ్బా, నాలాంటి అందమైన పువ్వు పక్కన ఇంత అసహ్యంగా ఉండే కాక్టస్ ఎందుకు పెరిగింది అని రోజా నిత్యం మనసులో అనుకునేది. ప్రతిరోజూ ఉదయం, సాయంత్రం రోజా ఆ కాక్టస్ను చూసి ఎగతాళి చేసేది. రోజా, ఏయ్ ముళ్లజెముడు, నువ్వు చూడు ఎంత వికారంగా ఉన్నావో, ఒళ్లంతా ముళ్ళే. నన్ను చూడు, ఎంత మృదువుగా సువాసనగా ఉంటానో. కాక్టస్ ఎప్పుడూ ఏమీ మాట్లాడేది కాదు. రోజా మాటలకు సమాధానం చెప్పేది కాదు. మౌనంగా ఉండేది. తోటలోని ఇతర మొక్కలు, పూల మొక్కలు రోజా ప్రవర్తనను చూసి బాధపడేవి. ఒక పువ్వు, రోజా, నువ్వు అంతగా గర్వపడకు. అందం శాశ్వతం కాదు. ఇతరులను చిన్నచూపు చూడకు. మరొక మొక్క, అందంతో పాటు మంచితనం కూడా ముఖ్యమే. కాని రోజా ఎవరి మాట వినేది కాదు. తన అందానికి పొంగిపోయి ఇతరుల సలహాలను పెడచెవిన పెట్టేది. కొన్ని నెలలు గడిచాయి. వేసవికాలం మొదలైంది. ఎడారిలో సూర్యుడు తన ప్రతాపాన్ని చూపించడం ప్రారంభించాడు. వాన చినుకు జాడలేదు. తోటలోని నేల మెల్లమెల్లగా ఎండిపోవడం మొదలైంది. ఆకుపచ్చగా ఉన్న మొక్కలన్నీ వాడిపోవడం మొదలుపెట్టాయి. నీరు లేకపోవడంతో అతి గర్వంగా ఉన్న రోజా కూడా వాడిపోవడం మొదలైంది. దాని అందమైన ఎర్రని రేకులు తమ రంగును కోల్పోయి ఎండిపోయాయి. రోజా చాలా బలహీనపడింది. నీటికోసం ఏడుస్తూ వేరే దారిలేక చుట్టూ చూసింది. ఆ సమయంలో ఒక చిన్న పిచ్చుక కాక్టస్ దగ్గరకు వచ్చింది. అది తన ముక్కుతో కాక్టస్ శరీరంపై పొడిచి దాని నుండి వచ్చిన నీటిని ఆత్రంగా తాగింది. అది చూసిన రోజాకు ఆశ్చర్యం కలిగింది. తనను ఎప్పుడూ హేళన చేసిన కాక్టస్ లోపల కూడా నీరు ఉందని తెలుసుకుంది. నిస్సత్తువతో, సిగ్గుతో తలదించుకున్న రోజా చివరికి ధైర్యం చేసి కాక్టస్ను అడిగింది. రోజా, ముళ్లజెముడు, నేను నిన్ను ఎప్పుడూ అవమానించాను. నన్ను క్షమించు. దయచేసి నాకు కొద్దిగా నీరు ఇవ్వగలవా? లేదంటే నేను చనిపోతాను. కాక్టస్ దయతో, సరే రోజా, నేనేమీ అనుకోలేదు. అందరి అవసరాల కోసం నా దగ్గర నీరు ఉంది అని చెప్పి రోజాకు నీటినిచ్చింది. రోజా ఆ నీటిని తాగి ప్రాణం నిలబెట్టుకుంది. ఆ క్షణం నుండి రోజా అందం కంటే మంచితనం, సహాయం చేసే గుణం ఎంత ముఖ్యమో తెలుసుకుని తన పొరపాటుకు పశ్చాత్తాపపడింది. అప్పటినుంచి రోజా మరియు కాక్టస్ మంచి స్నేహితులుగా ఉంటూ ఆ కష్టమైన వేసవిని కలిసి గడిపారు. నీతి: ఎవరినీ వారి రూపం చూసి తక్కువగా అంచనా వేయ.